Namaste! Welcome to Metro DM News. క్రమశిక్షణకు నాణ్యమైన విద్యకు నిలయం సన్ రైజర్స్ పాఠశాల అని కరెస్పాండెంట్ ప్రధానోపాధ్యాయులు పెట్టం రాజు మెట్రో ఉదయంతో అన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ములుగు జిల్లా బండారుపల్లి రోడ్లో గత నాలుగు సంవత్సరాల క్రితం పాఠశాలను ఏర్పాటు చేసి ఒకటవ తరగతి నుండి పదవ తరగతి విద్యార్థులకు విద్యాబోధన చేస్తూ వారి బంగారు భవిష్యత్తుకు నాందిని పలుకుతూ ములుగు జిల్లాలో సుస్థిర స్థానాన్ని సంపాదించుకుని సువిశాలమైన తరగతి గదులు సైన్స్ కంప్యూటర్ ల్యాబ్లు ఆట స్థలం అనుభవజ్ఞులు ఎన్నికలైన ఉపాధ్యాయులు మా పాఠశాల ప్రత్యేకత అని అన్నారు అలాగే రెండు వేల ఇరవై నాలుగు పదవ తరగతి ఫలితాల్లో పది బై పది మొదటి ర్యాంకును తొమ్మిది ఏబో ర్యాంకులు పదమూడు వచ్చాయని తెలిపారు పాఠశాల అభివృద్ధిలో భాగస్వామ్యం అవుతున్న తల్లిదండ్రులకు ఉపాధ్యాయులకు విద్యార్థులకు ధన్యవాదాలు తెలిపారు సన్ రైజ్ హై స్కూల్ కరెస్పాండెంట్ని దాదాపుగా ఇరవై సంవత్సరాలుగా అనేక పాఠశాలల్లో ఫిజికల్ సైన్స్ టీచర్గా పనిచేస్తూ గత నాలుగు సంవత్సరాల క్రితం ఒక మంచి ఉద్దేశంతో ములుగు జిల్లాలో ఎక్కడ లేని విధంగా ఐఐటి నీట్ సివిల్స్ ఫౌండేషన్తో విద్యార్థుల యొక్క పావి భావ భారత పౌరోగా తీర్చిదిద్దే క్రమంలో వాళ్ళందరినీ కూడా ఒక మంచి లక్ష్యంతో వాళ్ళు ముందు తీసుకునే ఉద్దేశంతో ఉన్నత విలువలో ఉన్నటువంటి ఒక విద్యా వ్యవస్థను స్థాపించిన ఉద్దేశంతో స్థాపించాం అప్పటి నుంచి ఇప్పటి వరకు అద్భుతమైనటువంటి ఫలితాలతో అకాడమిక్ స్టాండర్డ్స్తో విద్యార్థులకు మంచి పౌష్టిక ఆహారంతో అనేక వసతులు కల్పిస్తూ విద్యార్థుల యొక్క అభివృద్ధికి మేము తోడ్పడుతున్నాం దీనికి ఎల్లప్పుడూ మాకు సహకరిస్తున్నటువంటి తల్లిదండ్రులకి పేరు పేరున కుతలను తెలియజేసుకుంటూ ఇక ముందు కూడా అనేక ఇప్పటికీ ఈ సంవత్సరం మాకు ఈ టెన్త్ క్లాసు ఫలితాలలో టెన్ బై టెన్ జీపీ రావడం జరిగింది అదేవిధంగా ఇరవై ఐదు మంది విద్యార్థులకు గాను పదమూడు మంది విద్యార్థులకు నైన్ పాయింట్స్ అబౌ జీపీ రావడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్తో ముందుకు పోతున్నాం ఇదే క్రమంలో మీ అందరి యొక్క ప్రోత్సాహం తల్లిదండ్రుల ప్రోత్సాహం ఉపాధ్యాయుల శ్రమ విద్యార్థుల యొక్క కష్టం ఫలితంగా ఈ రిజల్ట్ రావడం జరిగింది ఇదే విధంగా మేము భవిష్యత్తులో కూడా పిల్లలకు పిల్లలకు నట్ నాట్ ఓన్లీ ఎడ్యుకేషన్ అబౌట్ ద స్పోర్ట్స్ గేమ్స్ మోరల్ వాల్యూస్ ఎథిక్స్ అన్నీ కూడా నేర్పుకుంటూ వారి యొక్క భవిష్యత్తుకు పునాది వేయాలని మంచి సంకల్పంతో స్టార్ట్ చేసినాం దీని అందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ